సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి ఇందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈ వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారంటే తల్లి ఈ ఒకటో తారీఖు నేను చెప్పినట్టు చేస్తే జ్ఞానం సంపదతో పాటు ఒక వరాన్ని ప్రసాదిస్తాను ఇది వినే అదృష్టం సమయం రెండూ కల్పించుకో మరి అని బాబాగారు అంటున్నారండి ఈ ఒకటవ తారీఖు ఎవరైతే బాబాగారు చెప్పిన విధంగా ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి జ్ఞానంతో పాటు సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా బాబాగారు ఒక వరం ఇస్తాను అంటున్నారు మరి బాబాగారు ఇచ్చే ఆ వరాన్ని ఎందుకు మనం కాద అనుకోవాలి అలాంటి అదృష్టం అందరికీ రాబట్టి మనకున్న సమయాన్ని అనవసరమైన వాటితో వృధా చేసుకోకుండా బాబా గారు చెప్పే విషయాన్ని కాసేపు శ్రద్ధ పెట్టి వినగలిగినట్లయితే తప్పకుండా మన జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది అప్పుడు మనకున్న కష్టం కూడా వెంటనే దూరమైనట్టు మనకు అనిపిస్తుంది కాబట్టి బాబా గారు చెప్పేది ఏదైనా సరే అది మన మంచికే అని భావిద్దాం మరి ఈ వీడియోలో అసలు బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఎలాంటి దేశం మనకు ఇవ్వాలనుకుంటున్నారో ఈ చిన్న కథని విని చూద్దాం ఒక గ్రామంలో శివయ్య అనే ఒక యువకుడు అతని అన్న వీరయ్యతో కలిసి ఉండేవాడు శివయ్య ఆ గ్రామంలో ఉన్న ఒక గురువు గారి దగ్గర విద్యను అభ్యసించిన తర్వాత వేదం నేర్చుకోవాలని అనుకుంటాడు వీరయ్య ఒక చిత్రకారుడు అతను గీసిన చిత్రాలను అమ్మి జీవనం కొనసాగించేవాడు అలా ఉండగా ఒకరోజు శివయ్య ఇలా అంటాడు నా నేను వేదం నేర్చుకుని గొప్ప విద్యావంతుణ్ణి అవుదాం అనుకుంటున్నాను ఆ తర్వాత రాజుగారి కొలువులో మంచి ఉద్యోగాన్ని సంపాదించాలనుకుంటున్నానని వీరయ్యతో శివయ్య అనగానే మంచి విద్యావంతుడివి అవ్వాలనుకుంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి ఇంతకి ఎక్కడ విద్యాభ్యాసం చేయాలనుకుంటున్నావు ఈ గ్రామంలోనైనా లేదా ఇంకెక్కడికైనా వెళ్ళాలా ఇంకా గురువు ఎవరు అనేది నిర్ణయించుకోలేదన్నా నాకు విద్య ఎవరు నేర్పిస్తారు అన్నది తెలియదు నువ్వే ఏదైనా సలహా ఇస్తావని వచ్చాను నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు తమ్ముడు అప్పుడు నాకు నువ్వు అనుకున్న విద్యను నేర్పించే గురువు ఎవరో తెలియదు కానీ నా స్నేహితుడు ఒకడు సూరయ్య ఇక్కడికి దగ్గర్లోనే వైద్య రంగంలో పనిచేస్తూ ఉంటాడు అతని దగ్గరికి వెళ్ళి నేను పంపాను అని చెప్పి అతనైతే నీకు మంచి సలహా ఇస్తాడు అనుకుంటున్నాను సరే అన్నా అయితే నేను రేపే అక్కడికి బయలుదేరుతాను అలా సూరయ్య దగ్గరికి వెళతాడు శివయ్య అక్కడికి వెళ్లేసరికి అక్కడికి వచ్చిన రోగులను చూస్తూ తగిన మందులు ఇస్తూ ఉంటాడు సూరయ్య అయ్యా నా పేరు శివయ్య నేను వీరయ్య తమ్ముణ్ణి అన్నయ్య నీ దగ్గరికి పంపితేనే వచ్చాను అవునా సరే అయితే రా ఇక్కడికి వచ్చి కూర్చో నీతో మాట్లాడడానికి కొంచెం సమయం పడుతుంది వీళ్లను పంపిన తర్వాత మాట్లాడుతాను కాస్త వేచి ఉండండి అని అంటాడు సూరయ్య అలాగేనండి మీ పని పూర్తి అయ్యే వరకు నేను ఎదురు చూస్తాను అలా ఆ విధంగా శివయ్య ఒక ప్రక్కన కూర్చుని వచ్చిన రోగులను గమనిస్తూ ఉంటాడు ఇక సూరయ్య ఒక్కొక్కరిని పిలుస్తూ ఆ రోగుల సమస్యలు అడుగుతాయి కావలసిన మందులు అందిస్తూ తగిన పైకం పుచ్చుకుంటూ ఉంటాడు ఇదంతా గమనిస్తున్న శివయ్య చూస్తూ ఉండిపోతాడు సూరయ్య శివయ్యతో ఇలా అడుగుతాడు ఇప్పుడు చెప్పు శివయ్య ఎందుకొచ్చావు నా మిత్రుడు వీరయ్య ఎలా ఉన్నాడు అసలు నిన్ను ఎందుకు పంపించాడు అని అడుగుతాడు నేను వచ్చిన సంగతి పక్కన పెడితే నేను చూస్తూ ఉండగానే మీ దగ్గరకు ముగ్గురు రోగులు వచ్చారండి దాదాపుగా ఆ ముగ్గురు రోగులకు ఒకే రకమైన మందులు ఇచ్చారు కానీ ఒకరి దగ్గర తక్కువ పైకం తీసుకుని మరొకరి దగ్గర ఎక్కువ పైకం తీసుకున్నారు మీరు ఏమనుకోకపోతే దానికి తగిన కారణం నాకు చెప్పగలరా ఇది చాలా సూక్ష్మమైనది శివయ్య ఆ ముగ్గురు మనుషులలో ముందు రోజు రాత్రి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తిన్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళ దగ్గర పైకం తీసుకున్నానే తప్ప ఇంకే ఉద్దేశంతోనూ కాదు అది సరే గాని మీరు వచ్చిన సంగతి ఏంటో చెప్తారా మీరు పేదల పట్ల చేస్తున్న పనికి నన్ను బాగా ఆకర్షితుడిని చేసిందండి ఇకపోతే నేను వేద విద్యని అనుకున్నాను సరైన గురువు కోసం వెతుకుతున్నాను మీ దగ్గరికి వస్తే సరైన సలహా చెప్పగలరని అన్న చెబితేనే వచ్చాను ఓహో నీకు నేర్చుకోవాలని ఉందా మనకు దగ్గర్లో ఉన్న రంగాపట్టణానికి ఉత్తరాన విశ్వనాథం అనే ఒక గురువు వేద విద్యలను ఎంతో మంది శిష్యులకు నేర్పుతున్నారు అక్కడ మీకు సరైన విద్య లభిస్తుందని నా అభిప్రాయం ఆయనే నాకు కూడా విద్యను నేర్పిన గురువు ఆయన అనేక విద్యలలో గురువు అని సూరయ్య చెప్పగానే శివయ్య ఇలా అంటాడు అయితే నేను వెంటనే రంగాపట్టణానికి చేరుకోవాలి ఆ గురుగారి దగ్గర వెంటనే విద్యార్థిగా చేరుతాను అలా సూరయ్య దగ్గర శివయ్య సెలవు తీసుకుని విశ్వనాథం దగ్గరికి బయలుదేరుతాడు శివయ్య వెళ్లే సమయానికి అందరూ భోజనం ముగించి ఉంటారు అక్కడ ఉన్న ఒక విద్యార్థితో శివయ్య ఇలా అడుగుతాడు నేను ఇక్కడికి వేద విద్యను నేర్చుకోవడానికి వచ్చాను నీ పేరేమిటి ఎప్పుడు వస్తారు అని అడుగుతాడు నా పేరు శంకరయ్య నేను కూడా ఇక్కడే వేద విద్యలను అభ్యసి అతిథికి భోజనం పెడుతున్నారు వారికి పెట్టిన తర్వాత గురువు గారు కూడా తిని ఇక్కడికి వస్తారు అప్పటి వరకు వేచి ఉండు అతిథికి భోజనం పెట్టడం ఏంటి అని అడుగుతాడు శివయ్య గురువు గారు ప్రతి రోజు అతిథికి భోజనం పెట్టకుండా గురువు భోజనం చేయరు అతిథి వచ్చే వరకు ఎంత సమయమైనా వేచి చూస్తారు ఆ తర్వాత మాత్రమే భోజనం చేస్తారు అది ఎంత సమయమైనా వేచి చూస్తారు ఒక్కొక్క రోజు మొత్తం ఉపవాసం ఉంటారే కానీ అతిథికి పెట్టకుండా గురువు గారు మాత్రం భోజనం తినరు ఇంతటి మహానుభావుడి దగ్గర నేను విద్యను నేర్చుకోబోతున్నాను అంటే నిజంగా నా అదృష్టం నాకు చాలా ఆనందంగా ఉంది గురుగారు అక్కడికి చేరుకుంటారు గురువుగారికి వందనాలు నా పేరు శివయ్య నేను ఈ పట్టణానికి సమీపంలోనే ఒక చిన్న గ్రామంలో ఉంటాను నువ్వు ఇక్కడికి రావడానికి కారణమేమిటి నాయనా అని అడుగుతాడు గురువుగారు నిన్ను ఎవరైనా పంపారా లేక నీ అంతటా నువ్వే వచ్చావా నేను వేద విద్యను నేర్చుకోవడం కోసం వచ్చానండి మా అన్న మిత్రుడి సలహా మేరకు ఇక్కడికి రాగలిగాను మీరు ఒప్పుకొని ఆశీర్వదిస్తే మీ శిష్యుడిగా చేరుదామనుకుంటున్నాను గురువు గారు మంచిది నాయన నీ వినయ విధేయతలు చూస్తుంటే బహుముచ్చటగా ఉంది కాకపోతే ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని ఉల్లంఘించరాదు వాటిని ఉల్లంఘించిన ఏడల వారిని వెంటనే ఇక్కడి నుండి పంపించి వేయడం జరుగుతుంది నువ్వు విద్యని అభ్యసించవచ్చు నన్ను శిష్యుడిగా అంగీకరించినందుకు కృతజ్ఞతలు గురుదేవా మీరు పెట్టిన నిబంధనలు అన్నింటినీ ఉల్లంఘించను అని మాట ఇస్తున్నాను మీ వంటి గురుదేవులు దొరకడం నా అదృష్టం మరొక నువ్వు అభ్యసించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆశ్రమాన్ని వదిలి పట్టణం వెళ్ళరాదు అలా శివయ్య గురువు గారు పెట్టిన షరతులన్నింటినీ అంగీకరించి తన విద్యాభ్యాసాన్ని మొదలు పెడతాడు అతి తక్కువ కాలంలోనే చాలా చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకుంటాడు అలా ఒక రోజు వంట చెరుకు కోసం శిష్యులంతా అడవిలోకి వెళతాడు శివయ్య శంకర ఇంకా కొంతమంది శిష్యులతో కలిసి వెళుతూ ఉండగా ఇద్దరు శిష్యులు ఇలా మాట్లాడుకుంటారు శంకరయ్య ఇంకొక శిష్యుడే వాడు చూడరా వచ్చిన చాలా తక్కువ సమయంలోనే గురువు గారికి బాగా దగ్గరైపోయాడు ఇన్ని రోజుల నుంచి మనం ఉన్నా వాడికి గురువు గారు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు ఇంతకు ముందు ఉన్న నా స్థానాన్ని వాడు నెమ్మదిగా ఆక్రమించాడు అవున్రా నేను గమనిస్తున్నాను నీకన్నా వాడు చురుకుగా వ్యవహరిస్తున్నాడు గురువుగారు ఏది చెప్పినా చాలా తొందరగా ఆకలింపు చేసుకుంటారు గారికి తొందరగా దగ్గరయ్యాడు నేను వాడి కంటే ఎంతో చురుకైన వాడిని అయినా వాడికి ఇచ్చిన ప్రాధాన్యత గురుగారు నాకు ఇవ్వడం లేదు ఉండు వీడికి తగిన బుద్ధి చెబుతాను లేకపోతే నాకే అడ్డొస్తాడా అలా శంకరయ్య శివయ్య దగ్గరికి వెళ్ళి చూడు శివయ్య అందరూ ఒకే చోట వంట చెరుకు సేకరిస్తే ఎలాగా కొంచెం ముందు వెళితే అక్కడ ఒక పొద ఉంది అక్కడి నుండి తీసుకునిరా మేము ఇక్కడి నుండే తీసుకొస్తాము అలా శంకరయ్య చెప్పిన విధంగా శివయ్య వంట చెరుకు తీసుకుని రావడానికి ఆ పొదల దగ్గరికి వెళతాడు ఏంట్రా శంకరయ్య వాడిని అక్కడికి పంపావే ఆ ప్రాంతంలో విషపూరిత పాములుంటాయి నీకు తెలుసు కదా అందుకే వాడికి అక్కడికి పంపాను లేకపోతే నన్ను తక్కువ చేస్తాడా అందుకే వాడికి తగిన శాస్తి జరుగుతుంది ఈ విషయం ఎవరికి చెప్పొద్దు ఆ పాము గనక కాటు వేస్తే చాలా ప్రమాదం కదరా అతను చనిపోతే అందుకే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాను చెస్తే చెస్తాడు అలా ఆ విధంగా శంకరయ్య చెప్పినట్టుగా శివయ్య వంట చెరుకు కోసం విషపూరిత పాములు సంచరిస్తున్న ప్రాంతానికి వెళ్లి పాము కాటుకు గురి అవుతాడు అది గమనించిన తోటి మిత్రులు శివయ్యను గురువుగారి దగ్గరికి తీసుకెళ్తారు అయ్యో శివయ్య ఎందుకు పాములు సంచరిస్తున్న ప్రాంతానికి వెళ్ళాడు మీరు హెచ్చరించలేదా అని గురువుగారు వాళ్లతో అంటాడు ఇక గురువు పాము కాటుకు గురైన ప్రదేశంలో విషానికి విరుగుడు మందు వేసి శివయ్యను కోలుకునేలా చేస్తారు నా ప్రాణాలు కాపాడిన గురువుగారికి నా కృత అలా కోలుకున్న తర్వాత అరసటి రోజు విషయం శివయ్యతో చెప్పి శంకరయ్య నన్ను క్షమించరా శివయ్య నాకు తెలిసి కూడా అటువైపు వెళ్లకుండా హెచ్చరించలేకపోయాను అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమిటి రెండు రోజులు అవుతున్న ఒక్క అతిథి కూడా రాలేదే ఈ రోజు కూడా అతిథిని సేవించుకునే భాగ్యం లేదా అలా చాలా సేపు వేచి ఉంటారు గురువుగారు అది దూరం నుండి గమనిస్తున్న శివయ్య శంకరయ్యతో ఇలా అంటాడు ఈ రోజు కూడా గురువు గారు ఉపవాసం ఉండవ సి వస్తుందేమో దీనికి మనం ఏం చేయలేమంటావా శంకరయ్య ఎందుకు చేయలేం రా అతిథి మనమే తీసుకుని రాగలిగితే ఈ రోజు గురువుగారి ఉపవాసం విరమింప చేయవచ్చు కానీ ఇటుగా వెళ్లే బాటసారి రెండు రోజుల నుంచి ఎవరూ రావడం లేదు పట్టణం దాకా వెళితే ఎవరో ఒకరు మనకు దొరుకుతారు వాళ్ళని అతిథిగా తీసుకుని రావడం ఒకటే మనకు మార్గం విద్యాభ్యాసం జరుగుతున్న సమయంలో పట్టణం వెళ్ళకూడదనేది గురువుగారు విధించిన అంశ కదా ఎలా వెళ్ళటం అయితే గురువుగారి ఈ రోజు కూడా ఉపవాసం తప్పదు రెండు రోజుల నుంచి గురువుగారు ఉపవాసంతో ఉండటం నేను సహించలేకపోతున్నాను అంటాడు శివయ్య ఇప్పుడు ఈ పట్టణం వరకు వెళ్ళి ఎవరో ఒకరిని అతిథిగా తీసుకుని వస్తాను కానీ పట్టణం నుండి నేను అతిథిని తీసుకొస్తున్నట్టు ఎవరికి చెప్పను అని నాకు మాటివ్వరా అప్పుడు శంకరయ్య సరే అని నువ్వు వెళ్ళిరా నేను ఎవరికీ ఈ విషయం చెప్పనని నీకు మాటిస్తున్నాను ఇక వెళ్ళు అలా పట్టణం వెళ్లడం నిబంధనల ప్రకారం తప్పైనా గురువుగారు రెండు రోజుల నుంచి ఉపవాసం ఉండటం సహించలేక పట్టణం వెళ్లి అతిథిని తీసుకుని వచ్చి గురువుగారి ఉపవాసం విరమింపచేస్తాడు చేస్తాడు అదృష్టవశాత్తు ఈ విషయం ఎవరికీ తెలియదు ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతూ ఉంటుంది అలా మరికొన్ని రోజుల తర్వాత మరల ఒక రోజు ఏంట్రా అతిథులు విచ్చేసి ఇప్పటి మూడు రోజులవుతుంది ఇంతవరకు ఎవరూ రాలేదు అతిథులకు పెట్టకుండా గురువుగారు భోజనం చేసేటట్టు లేరు ఏం చేయాలి అర్థం కావటం లేదు నువ్వు పట్నం వెళ్లి అతిథిని తీసుకురావడానికి మాత్రం వెళ్లవద్దు ఎందుకంటే ఈ పట్నం వెళ్లే దారిలో గురువుగారికి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వారు గనక నువ్వు వెళ్లినట్టు చెబితే ఇక నీ విద్య ఈ రోజుతో ముగిసినట్టే అని శంకరయ్య అంటాడు నాకు ఏం పాలు పాలుపోవడం లేదు అని శివయ్య అంటాడు వెంటనే నాకు ఒక ఉపాయం తట్టింది ఆ ఉపాయం ఎవరికి చెప్పను అంటేనే నీతో చెబుతాను నువ్వు ఇంతకు ముందు పట్టణం వెళ్లి అతిథిని తీసుకువచ్చినప్పుడు నేను ఎవరికైనా చెప్పానా అని అంటాడు శంకరయ్య గురువుగారు ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే నాకు బాధగా ఉంది అయితే ఒక విషయం చెబుతాను విను నేను ఇటుగా వెళ్లి అతిథిగా మారువేషం వేసుకుని వస్తాను నువ్వు నన్ను తీసుకుని వెళ్లి గారికి అతిథిగా పరిచయం చేయి ఈ విధంగా మాట్లాడుకుని నేను భోజనం చేసిన తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తారు అలా శివయ్య అతిథిగా మారువేషంలో గురువుగారి దగ్గరికి వస్తాడు ఆ శివయ్యను శంకరయ్య గురువుగారు వద్దకు తీసుకెళ్తాడు అతిథి దేవోభవ అయ్యా మీరు విచ్చేయడం మా అదృష్టం రండి దయచేయండి కాళ్ళు చేతులు కడుక్కోండి అలా అతిథి రూపంలో ఉన్న శివయ్య గురుగారు పెట్టిన భోజనం చేస్తాడు ఆ తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తారు ఇక శివయ్య బయలుదేరడానికి సిద్ధమవుతాడు ఈ తమలపాకులు ఒక్కలు తీసుకోండి అరుగుదలకు బాగా పనిచేస్తుంది అలా గురుగారు తమలపాకులు ఇచ్చే సమయంలో అనుకోకుండా శివయ్య పెట్టుకున్న మీసం ఊడి క్రింద పడిపోతుంది అది గమనించిన గురుగారు కోపోద్రుక్తుడై ఎంత పాపానికి ఊడి కట్టావరా ఈ గురువునే మోసం చేస్తావా ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్న నా వ్రతానికి భంగం కల్పిస్తావా ఇక ఈ శరీరంతో నేను ఉండలేను వెంటనే నేను ప్రాయోపవేశం చేసి ప్రాణాలను అర్పిస్తాను వెంటనే నా ప్రాయోపవేశానికి ఏర్పాట్లు చేయండి గురుగారు నేను చేసిన తప్పుకి అంత పెద్ద శిక్షను వేయకండి కావాలంటే నన్ను శిక్షించండి మీరు ఈ పని ఎంత మాత్రం చేయకండి నన్ను క్షమించండి నన్ను శిక్షించండి గురువుగారు అంటూ కాళ్ల మీద పడతాడు శివయ్య అప్పుడు శంకరయ్య కూడా ఇలా అంటాడు అవును గురువుగారు మీరు మూడు రోజులుగా పచ్చి ముద్ద కూడా తినకపోవడంతో చివరిగా ఈ పని చేయవలసి వచ్చింది మీ వ్రతభంగం కలిగించే ఉద్దేశం ఏ మాత్రం అతనికి లేదు దయచేసి మీరు ఈ ప్రాయోపవేశాన్ని విరమింప చేసుకోండి ఇలా కొంతసేపటికి శాంతించిన గారు నీ గురువు ఉపవాసంతో ఉండడం చూసి సహించలేకపోవడం నీ గొప్ప మనసు కానీ నేను ఒకసారి అన్న మాటను వెనక్కి తీసుకోలేను ప్రాయోపవేశం చేసి నా ప్రాణాలను త్యజించక తప్పదు నా ఒక్కడి తప్పు వలన మీ వంటి గురువు మిగతా శిష్యులు కోల్పోవడం నాకు ఇష్టం లేదు గురువుగారు సహించలేకపోతున్నాను గురువుగారు దయచేసి మీరు దీనికి తరుణోపాయం తెలియచేయండి అలా చాలాసేపు శివయ్య ప్రాధేయపడిన తర్వాత గురువుగారు ఇలా అంటారు నువ్వు నా మనసు కదిలించావు నాయన అయితే విను నాకు మృత సంజీవిని విద్య తెలుసు ఆ మంత్రం నీకు నేర్పుతాను నేను అన్న మాట తప్పకూడదు కాబట్టి ప్రాయోపవేశం చేస్తాను ఆ తర్వాత ఆ మంత్రం ద్వారా నువ్వు నన్ను బ్రతికించవచ్చు అలా మృత సంజీవిని విద్యను నేర్చుకుని దానిని ఉపయోగించి గురువు గారిని మళ్లీ బ్రతికించుకుంటాడు శివయ్య నీ గురు భక్తికి ఎంతగానో సంతోషిస్తున్నాను శివయ్య ఇప్పటి వరకు నేను నేర్పిన శిష్యులలో అత్యంత ప్రీతికరమైన శిష్యుడివి నువ్వే నీ వంటి శిష్యుడికి విద్య నేర్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఆ గురువుగారి వద్ద వేద విద్యను నేర్చుకున్న శివయ్య రాజు దర్బారులో గౌరవ దమైన బాధ్యతను స్వీకరించి అందరికి ఆదర్శంగా నిలుస్తారు దీన్ని బట్టి బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే గురువు పట్ల ఒక శిష్యుడు ఉండవలసిన లక్షణాలు ఎలా ఉండాలి అన్నది ఈ కథలో శివయ్యని చూసి నేర్చుకోవాలి కథ ద్వారా బాబా గారు ఎంతో జ్ఞానాన్ని మనకు తెచ్చిపెట్టారు అలాగే ఈ ఒకటవ తారీఖు నుండి మనం మన గురువుకి ఇవ్వవలసిన అసలైన బహుమానం ఏంటి అంటే మనం ఈ క్షణం ఎంతటి కష్టంలో ఉన్నా ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా బాబా నామస్మరణం చేసుకోవాలి ఇంకా మీ కష్టాలు తొలగిపోవాలన్నా మీ కోరికలు వెంటనే నెరవేరాలి అన్నా కూడా బాబా గారికి రెండు రూపాయల ముడుపు కట్టుకుని ముడుపుని బాబా గారి పాదాల ముందు ఉంచి అంటే ఈ ఒకటవ తారీఖు నుండి వచ్చే ముప్పైవ తారీఖు వరకు ఆ ముడుపుని బాబా గారి పాదాల ముందు ఉంచి మీరు ప్రార్థన చేసుకోండి ప్రతి రోజు మీ ఇంట్లో దీపారాధన చేసే సమయంలో బాబా గారి కోసం ఒక తొమ్మిది నిమిషాలు బాబా గారికి కేటాయించి మీ సమస్య చెప్పుకోండి అలాగే ఈరోజు ఎవరైతే సాయి సచ్చరిత్ర బుక్ ని మొదలు పెడతారు వారు ముడుపు కట్టుకున్న తర్వాత ముప్పైవ తారీఖు వరకు సాయి సచ్చరిత్ర బుక్ ని చదవండి వెంటనే మీ ఇంట్లో అనేకమైనటువంటి మార్పులను మీరు గమనించగలుగుతారు మీ జీవితంలో బాబాగారు చేసే చమత్కారాలు మీరు గమనించగలుగుతారు కాబట్టి బాబా గారి మీద నమ్మకంతో ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు మొదలు పెట్టండి మీ జీవితంలో తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు ఈ రోజు బాబా గారు చెప్పిన సందేశం ప్రతి ఒక్కరికి అందింది అర్థమైంది అనుకుంటాను అర్థమైన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం అంతవరకు సెలవు సర్వే జనా సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాధర్ప నమస్కారం